ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
మహాశివరాత్రి పర్వదినం మరియు రథోత్సవం సందర్భంగా పట్టణంలోని మాడవీధుల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపట్టారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సూచనల మేరకు, మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు podili పట్టణంలోని మాడవీధుల్లో మూడు క్లస్టర్లుగా రూపొందించి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, అదేవిధంగా కోనేరు పునరుద్ధరణ పనుల్లో కూడా నగర పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు నిర్వహించారని నగర పంచాయతీ శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు మీడియాతో తెలిపారు.
ఈ రథోత్సవం సందర్భంగా మార్కాపురం శాసనసభ్యులు గారి సూచనల మేరకు, కమిషనర్ గారి ఆదేశాల మేరకు పట్టణంలో మహాశివరాత్రి సందర్భంగా రేపు జరగబో రథోత్సవానికి సందర్భంగా శానిటేషన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం అయింది. ఈ శానిటేషన్లో కూడా podili పట్టణాన్ని మూడు డివిజన్లుగా చేసి శానిటేషన్ ప్రక్రియ చేపట్టడం జరిగింది. శివాలయం నుండి చిన్న బస్టాండ్ వరకు ఒక క్లస్టరు, చిన్న బస్టాండ్ నుంచి పెద్ద బస్టాండ్ వరకు ఒక క్లస్టరు, పెద్ద బస్టాండ్ నుంచి రథం మీదుగా రథం రోడ్డు మీదుగా శివాలయం వరకు మూడో క్లస్టర్ ఏర్పాటు చేయమైంది. ఈ ఏర్పాటు చేయటంలో శానిటరీ సిబ్బందిని మూడు డివిజన్లలో ఒక్కొక్క డివిజన్కి ఇరవై మందిని విభజించడం అయింది. ఒక్కొక్క డివిజన్కి పారిశుద్ధ్య సిబ్బంది ఇరవై మందితో పాటు ఐదు ట్రాక్టర్లు వినియోగించడం అయింది. మరియు ఒక్కొక్క క్లస్టర్కి ఒక నలుగురు మహిళా పో పోలీసులు, నలుగురు అడ్మిన్లు మరియు శానిటరీ సెక్రటరీలు, మేస్త్రీలు అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం అయింది. అదేనుగాక ఈ రేపు రథోత్సవం సందర్భంగా నిర్వాహకులు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్టాల్స్ ఏర్పాటు చేసేవారు ఒక్కొక్కరు నాలుగు నుంచి ఐదు డ్రమ్ములు పెట్టుకొని ఆ తిన్న ఇస్తరాకులు కానీ, ప్లేట్స్ కానీ, గ్లాసులు కానీ కింద పడేయకుండా ఆ డ్రమ్ముల్లోనే వేసేటట్టుగా చేయవలసిందిగా నగర పంచాయతీ తరఫున కోరటమైంది.
మరియు బ్రహ్మోత్సవాలు బిగినైన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఈ శివాలయానికి సంబంధించి శానిటేషన్ పరంగా అన్ని రకాల ఏర్పాట్లు మా సిద్ధ మా సిబ్బంది చేత చేయించడమైంది. మరియు ఎన్నో రోజుల నుంచి పాతబడిపోయిన కోనేరు పునరుద్ధరణ పనుల్లో కూడా మా సిబ్బంది ద్వారా శానిటేషన్ పనులు చేయించడమైంది.